పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అలాగే అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన, టీడీపీ పార్టీ రెండు పొత్తులో వెళ్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు 175 నియోజకవర్గాల పర్యటన చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. సో ఆ నియోజకవర్గ పర్యటనలకు సంబంధించినటువంటి రాష్ట్ర లాజిస్టిక్ టీము మరియు రాయలసీమ జోన్ 2, అంటే మన కర్నూలు జిల్లా రాయలసీమ జోన్ 2, రాయలసీమ లెవెల్లో ఒక లాజిస్టిక్ టీంను, కమిటీని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ రాష్ట్ర లాజిస్టిక్ టీం ఒక కమిటీ ఆల్రెడీ ఉంది. సో ఇక్కడికి రాష్ట్ర లాజిస్టిక్ టీం తరపు నుంచి నంద్యాల నుంచి విశ్వ గారు ఉన్నారు. అలాగే రాయలసీమ జోన్ 2 నుంచి కన్వీనర్గా పవన్ గారు మరియు కో కన్వీనర్గా మంజు గారు ఉన్నారు. సో వీళ్ళందరూ ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, ఆదోని నియోజకవర్గంకి పవన్ కళ్యాణ్ గారు పర్యటించినప్పుడు ఆయన అకామిడేషన్తో సహా ఎక్కడ బహిరంగ సభలు నిర్వహిస్తే బాగుంటుంది, అలాగే ఒకవేళ హెలికాప్టర్లో ఆయన వస్తే కనుక హెలిప్యాడ్ స్థల పరిశీలన, మరియు ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని ఒకవేళ రోడ్ షో చేయదలుచుకోవాలని అప్పుడు పరిస్థితులు బట్టి రోడ్ షో అంటే గిన ఎక్కడెక్కడ సర్కిల్స్ మనకు అనుకూలంగా ఉంటాయి. సో ఇక్కడ ప్లస్ ఆ కార్యక్రమానికి అంటే నియోజకవర్గ స్థాయిలో చేపట్టేటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో ప్రతి నియోజకవర్గంలో 200 మంది వాలంటీర్లు, అంటే స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారికి ఆ యొక్క కార్యక్రమానికి పనిచేసేటువంటి వాలంటీర్లు ఉండాలని కూడా లాజిస్టిక్ టీం నిర్ణయించుకోవడం జరిగింది. సో దానికి అనుకూలంగా ఇక్కడ ఉన్నటువంటి స్థల పరిశీలన, అలాగే మాతో కొన్ని విషయాలు అంటే మా ద్వారా మీడియాకు కూడా తెలియజేయడానికి ఇక్కడికి వచ్చారు. ముందుగా విశ్వ గారు, అంటే స్టేట్ లాజిస్టిక్ కమిటీ నుంచి విశ్వ గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. పవన్ కళ్యాణ్ గారు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రచారం కోసం అని చెప్పి తొందరలో ఒక షెడ్యూల్ తయారవుతూ ఉంది. దానికి సన్నాహక సమావేశాలు, సన్నాహక కార్యక్రమాలు ఏమన్నా ఉంటాయంటే ముందుగా మనం పరిశీలనలో తీసుకోవాల్సిన కొన్ని అంశాలు ఉంటాయి. యాజ్ ఎ లాజిస్టిక్ టీమ్గా మేము కొన్ని స్థలాలు, తర్వాత హెలీప్యాడ్ కానీ మల్లప్పన చెప్పినట్టు వాటన్నిటిని పరిశీలించడానికి ఈరోజు రాష్ట్ర కమిటీ నుంచి నేను, జోనల్ కమిటీ గారు, కన్వీనర్ గారు పవన్ గారు మేము ఇక్కడ రావడం జరిగింది.
మల్లప్పన్న గారితో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ఈ సన్నాహక సమావేశాలకు ఆయన అకామిడేషన్కు కానీ, తర్వాత అది బహిరంగ సభ అయితే ఉమ్మడిగా జరుగుతుందా లేదంటే ఇండివిజువల్ రోడ్ షోస్ జరుగుతాయా, కన్వీనియంట్గా ఎక్కడ ఉంటుందా, ఆయన ఇక్కడ అకామిడేట్ కావడానికి ప్లేసెస్ ఏముంటాయి, ఏమి ఏం కదా, సెక్యూరిటీ ఇష్యూస్, వాలంటీర్ ఇష్యూస్ అన్నీ ఆయనకు ముందుగా కొన్ని సన్నాహకంగా అప్పటికప్పుడు మేము ఎన్నో ప్రయాసంలో ఉంటారు కాబట్టి ముందుగా తెలియజేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తొందరలో షెడ్యూల్ ఖరారు అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పర్యటన వివరాలని మల్లప్పన్న ద్వారా మీడియా వారికి తెలియజేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే ఇప్పుడు రాయలసీమ జోన్ 2 కన్వీనర్ అయినటువంటి పవన్ గారు కొన్ని విషయాలు తెలియజేస్తారు.
అందరికీ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా గణతంత్ర శుభాకాంక్షలు మీడియా మిత్రులకు అలాగే జనసేన పార్టీ నాయకులందరికీ తెలియజేస్తున్నాను. రాబో రోజులలో సార్వత్రిక ఎన్నికలు దృష్టి పెట్టుకొని మొన్న రీసెంట్గా మా అధ్యక్షుల వారు 175 నియోజకవర్గాల్లోని ప్రతి నియోజకవర్గము నేను వెళ్ళి విజిట్ చేసి ప్రతి ఒక్కరితో మమేకమయ్యే విధంగా మాకు ఒక ప్రణాళిక రూపొందిస్తారని చెప్పి తెలియజేశారు. దానిలో భాగంగానే కర్నూలు జిల్లాలోని 14 నియోజకవర్గాలలో సారు ఎక్కడైతే బస చేస్తారో, ఎక్కడైతే హెల్ప్యాడ్ దిగుతారో, ఏ విధంగా ఆయన యొక్క షెడ్యూలు ఇబ్బందికరంగా లేకుండా ప్రజల్లోకి ఆయన మరింత చొచ్చుకుపోవడానికి ఏ విధంగా పరిస్థితులు ఎక్కడెక్కడ మనకు అనుకూలంగా ఉన్నాయి, ఈ యొక్క ఒక దుర్మార్గమైన పాలనను పరిస్థితిని చమరగీతం పాడడానికి మా యొక్క అధ్యక్షుల వారు అలాగే టీడీపీ వాళ్ళతో కలిపి రాబో రోజుల్లో ఉమ్మడి సభలు ఎక్కడెక్కడ నిర్వహించి ఎక్కడెక్కడ ప్లేసులలో ఏ విధంగా మనము ముందుకెళ్ళి సమయభావాన్ని కానీ అన్నీ తగ్గించుకొని ప్రజలతో ఇంకా ఎక్కువసేపు మనము గడిపే విధంగా ఉండే ప్రణాళికలు రూపొందించమని చెప్పారు. దానిలో భాగంగానే ఈరోజు మా ఆదోని నియోజకవర్గం మల్లప్పన్న గారి నియోజకవర్గానికి రావడం జరిగింది. అన్నగారితో చాలా కొన్ని ముఖ్యమైన విషయాలు, పార్టీ అంతర్గతంగా కూడా కొన్ని సారు వ్యక్తిగత వివరాలు కూడా అన్న ద్వారా తెలుసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ పరిస్థితులలో కర్నూలు జిల్లాకు అన్ని టూర్లకు ప్రణాళికబద్ధంగా ఎస్పెషల్లీ ఆదోని నియోజకవర్గంలో 2-3 సభలు వచ్చే విధంగా వచ్చినా ఎటువంటి ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగే విధంగా ఈరోజు అన్నగారితో చర్చించడం జరిగింది. ఈ యొక్క వివరాలు రాబో రోజుల్లో మా పార్టీ అధిష్టానం నుంచి షెడ్యూల్ వచ్చిన వెంటనే మిగతా వివరాలు మీడియా మిత్రులందరికీ అన్నగారు తెలియజేస్తారు. Thank you so much ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అండ్ ఇప్పుడు కో కన్వీనర్ మన కర్నూలుకు చెందినటువంటి మంజు గారు మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాబో పవన్ కళ్యాణ్ గారి పర్యటనకు సంబంధించి ఈరోజు ఆదోని నియోజకవర్గంలో రావడం జరిగింది. ఆ విషయాన్ని గురించి మల్లప్పన్న గారితో చర్చించడం జరిగింది. అలాగే మల్లప్పన్న గారికి కానీ మీ సహకారం కూడా మీడియా మిత్రులు, పాత్రికేయులు రేపు రాబో ఎలక్షన్లో మా పార్టీని కూడా ప్రజల్లో బలంగా కనపడే విధంగా చేసే విధంగా మీరు చూపిస్తారని ఆశిస్తున్నాను. ఈ మిగతా విషయాలన్నీ పెద్దలు చెప్పారు కాబట్టి మీరు కానీ మాకు ఒకసారి మంచి అవకాశం ఇవ్వండి పాత్రికేయులు కూడా అని కోరుకుంటున్నాను. జై జనసేన, జై.
Thank you.